సంతోషం. మా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి సహకారంతో పైనాపురం సర్పంచి ఆధ్వర్యంలో, పైనాపురం మా గ్రామ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు గిరిజనులకు 22 మంది గిరిజనులకు ఈరోజు ఇళ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. గతంలో జగన్ ప్రభుత్వంలో 1,80,000 ఇచ్చి వాళ్ళని తూతు మంత్రంగా ఇచ్చి నామకావస్థ ఇల్లు ఇచ్చారు. ఆ ఇల్లుకు కట్టుకోలేకపోయిన పరిస్థితి. ఈ ఒక్క ఇల్లు పూర్తి కాలేదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అదనంగా అమౌంట్ గిరిజనులకు 70,000 ఎక్స్ట్రా శాంక్షన్ చేసి ఈరోజు మా P4 విధానంలో మా నాయకులు మన చంద్రమోహన్ గారిని ఆదేశంగా తీసుకుని ఆయన ఈరోజు గిరిజనుల కోసం ఆయన తాపత్రయపడుతున్న విధానం చూసి ఆయన కోసం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని P4 విధానంలో గిరిజనుల ఇల్లు శంకుస్థాపన చేసి ఇల్లు నిర్మించడం జరుగుతుంది. ఇది విధంగా పైనాపురం నాయకులందరికీ కూడా నేను పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మీరు చూస్తే గిరిజనుల మీద చంద్రమోహన్ గారు చూపిస్తున్నటువంటి శ్రద్ధ మీరు అందరూ గమనించుంటారు. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి గిరిజన కాలనీని ప్రతి కాలనీని కూడా అన్ని కంపెనీలు పిలిచి వాళ్ళ ఒక్కొక్క కాలనీ ఒక్కొక్క కాలనీ ఒక్కొక్కరు దత్తత తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈరోజు P4 విధానం తీసుకొచ్చినందువల్ల పేదల జీవితాల్లో వెలుగులు నింపాలని చేసిన ఒక ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమానికి నాంది పలికి చంద్రమోహన్ గారు ఒక అడుగు ముందుకేసి ఈరోజు గిరిజనుల మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నటువంటి మన స్థానిక ఎమ్మెల్యే చంద్రమోహన్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఇదే విధంగా ఈ గిరిజనుల ఇల్లు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి మన నాయకులందరూ కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.